అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. నేను బయట నుంచి ఇప్పుడే వచ్చాను అనమాట. చాలా కష్టపడి వచ్చాను. ఇప్పుడే వండాలని కూడా అనిపించట్లేదు. ఫ్రిడ్జ్లో చూశాను, చూస్తే రెండే ఉన్నాయి ఇడ్లీలు. సరిపోతాయిలేండి, కనీసం ఈ రెండు ఇడ్లీలు తిందాం అనిపించింది. పచ్చడి ఏం చేయాలి ఇప్పుడు? పచ్చడి చేయాలి కదా. నాకైతే పీనట్ చట్నీ ఇష్టం. మరి చేద్దామా? ఎలా చేద్దాం అనుకుంటున్నారు? చూద్దాం. నాకు ఇప్పుడు ఈ పీనట్స్ వేపి రుబ్బి ఇవన్నీ చేసే బోల్ టైం పడుతుంది. నాకు ఆకలేసేస్తుంది. చూసారా, ఈ పీనట్స్ పక్కనే ఉంది పీనట్ బటర్ జార్. ఇది కూడా ఇది న్యాచురల్ పీనట్ బటర్ అనమాట. ఇదైతే స్వీట్ ఉండదు, ఇదైతే కొంచెం స్వీట్గా ఉంటుంది. మరి పీనట్ చట్నీ చేసేసుకుందామా పీనట్ బటర్ తోటి? చూద్దాం, చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది. ఇక్కడ పెట్టుకున్నాను ప్యాను, దీంట్లో వెల్లుల్లి అనమాట. ఇది ఆన్ చేసుకుని జీలకర్ర, ఎండుమిరపకాయ, మీకు ఎంత కారం కావాల్సిన అంత, ఎంత పచ్చడి చేసుకుంటామంటే అంత దాన్ని బట్టి వేసుకోండి. ఇంత అని నేను చెప్పను, ఈ పాటికి మీకు తెలియాలి. అంటే ఎంత పచ్చడి చేస్తున్నా దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. సో ఇది వేపేసేసి పెట్టుకుంటే ఏం లేదు, మూడే వేసాను. గార్లిక్, జీలకర్రను, ఎండుమిరకాయ. ఓకే, ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇదేమో చింతపండులో ఐస్ క్యూబ్స్ ట్రేలో పెట్టుకుంటాను అనమాట. ఇవి ఇలా తీస్తాను, ఎప్పుడు కాస్త అప్పుడు ఒకటో రెండో కావాలంటే తీసేసుకోవచ్చు అనమాట. అలాగా ఇవన్నీ కూడా తీసేసుకుని జిప్ లాక్లో కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగే ఫ్రీజర్లో పెట్టేసుకుంటాను. సో మనం చేసే పచ్చడికి కావాల్సినంత చింతపండు కూడా తీసుకుంటాను అనమాట. మనం చింతపండు వేసుకుని చేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ చింతపండు లేకపోయినా కూడా. ఇంకొకటి ఏం చేస్తున్నానంటే పచ్చిమిరకాయలు, జీలకర్ర ఇది రెండును కొంచెం ఇది వేపేసాను ఇదే డిష్లోను. ఇదేమో చింతపండు. ఈ మూడు వేసి ఒక పచ్చడి చేస్తాను. దానికేమో ఇది వాడతాను. దీంట్లో కొంచెం స్వీట్ ఉంటుంది అనమాట. ఇంగ్రీడియంట్స్ చూస్తే దీంట్లో స్వీట్ ఉంటుంది. ఇక్కడెక్కడ ఉంటుంది, రాసి ఉంటుంది ఇంగ్రీడియంట్స్లో కొంచెం షుగర్ వేస్తారనమాట. ఇదేమో natural peanuts, expensive, very expensive.
సింప్లీ నేచర్ ఆర్గానిక్ ఇదంతా. ఇది కొంచెం ఖరీదు ఎక్కువ, కానీ దీంట్లో పంచదార వేరు, షుగర్ ఉండదు. ఈ ఇంగ్రీడియంట్స్లో ఏముండవు అనమాట. Ingredients roasted organic peanuts and salt, అంతే, ఇంకేం లేవు. సో ఇదేమో ఈ గార్లిక్ వేసి చేసిన దాంట్లో వేస్తాను, ఇదేమో దీంట్లో వేద్దాం. ఓకే, సో బౌల్ తీసుకుని కలిపేయడమే. సో ముందు స్వీట్ తెద్దాం. సో పీనట్ బటర్ తీసుకున్నాను జార్లోంచి, నీళ్లు కలిపేసి, కావాలంటే దీంట్లో కొంచెం కొట్టి వేసుకోవచ్చు, కొట్టకుండా వేసేసాను. కొట్టి వేసినా బాగానే ఉంటుంది. ఇది వేసేసి కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు కూడానండి నేను ఇప్పుడు ఒక్కోటి తీసి ముచ్చికి తీసి కోసి అన్నీ చేయట్లేదు. ఫ్రీజర్లో పెట్టుకున్న పచ్చిమిరపకాయ కొంచెం తా చేసుకున్నాను రాగానే, అది తాయింది. ఇది దీంట్లో కొంచెం వేపేసాను అనమాట. కొంచెం జీలకర్రను ఇది ఫ్రీజర్లోంచి తీసిన పచ్చిమిరపకాయ తక్కువను వేసేసి కలిపేసేసాను. సో ఇలాగ ఫ్రీజర్లో పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. ఆఫీస్ నుంచి వచ్చినా ఏం వచ్చినా చకచకా పనులు అయిపోతాయి. నేను నిజం చెప్పాలండి, ఈ ఐడియా నాది కాదు. నాకు మంచి ఫ్రెండ్ ఆస్టిన్లో ఉంది. అమ్మాయి అదేంటి పీకాన్స్ ఇచ్చింది కదా, నేను పీకాన్స్ చెప్పాను లాస్ట్ వీడియోలో గురించి, మొక్కల కింద వేసుకున్నాను. ఆమెకి వాళ్ళ ఇంటికి వెళ్తే ఇది చేసింది ఆ పని. She did it with this one. ఇదేంటది ఎండుమిరకాయలు ఇలాగ నాకు ఇచ్చి కొట్టమంది, కొట్టేశాను. మీకు చూపిస్తాను పీనట్ బటర్ తోటి ఎలా చేయాలో అని నాకు చెప్పింది. నువ్వెవరో నీకు తెలుసు, చాలా thanks. Okay, నీకే క్రెడిట్ ఇస్తున్నాను. నా ఫ్రెండ్ ఎవరైతే ఈ పీనట్ బటర్తో చెప్పారో వాళ్ళకి తెలుసు. Thank you very much my dear friend, long term friend. ఇది న్యాచురల్ అనమాట. ఆర్గానిక్ పీనట్ బటర్ వేసి ఇప్పుడు దీంట్లో నూరింది ఉంది కదా, ఈ కారంది, అది వేసేసి కలిపేసుకోవటం. కొంచెం ఉప్పు, మైక్రోవేవ్లో పెట్టుకున్నాను, అయిపోతుంది. వేడివేడిగా మా ఇడ్లీలు. అది చూసారా, స్మోక్ కూడా వచ్చేస్తుంది. వేడిగా. సో పచ్చడి వేసుకుంటున్నాను. ఇదేమో వెల్లుల్లిపాయ వేసిన పచ్చడి. Let me see. Oh my God, so good. అసలు మన రెగ్యులర్ పచ్చడే, అసలు తేడా లేదు. చాలా బాగుంది. ఇంకా ఇడ్లీలు ఉంటే బాగుండేది, ఇంకా 2 ఇడ్లీలు తినగలను. ఈ పచ్చడి చూద్దాం. బాగుంది, ఇది కూడా బాగుంది. కానీ జీలకర్ర నేను కొట్టాల్సింది, కొంచెం కొట్టలేదు, బట్ బాగుంది, చాలా బాగుంది. Thank you. నా వీడియోస్ అయితే తప్పకుండా లైక్ బటన్ పెట్టండి, subscribe to my channel and forward to your friends. ఇది ఎవరికైనా పనికొస్తుంది. Peanut chutney with peanut butter. Thank you.